నమస్కారం, Today Vgr కి స్వాగతం. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం జయంపు పిఎసిఎస్ పరిధిలోని రైతులకు యూరియాను సొసైటీ చైర్మన్ స్థానిక నాయకుల ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పిఎసిఎస్ చైర్మన్ సింగంశెట్టి భాస్కర్రావు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, రైతుల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. సొసైటీ పరిధిలో రైతులకు యూరియా కొరత రాకుండా పంపిణీ చేస్తామని, కార్డులున్న ప్రతి ఒక్కరికి యూరియా అందజేయడం జరుగుతుందని తెలిపారు. శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ రైతులకు యూరియా కొరత లేకుండా అందించేందుకు తగిన చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆమినేని ఆదిశేషయ్య, ముప్పాల మాధవ నాయుడు, ఏఎంసీ డైరెక్టర్ వెలుగులేటి వెంకటేశ్వర్లు, ఆమినేని మహేష్ నాయుడు, వేమూరు మీరారెడ్డి, ముద్దా శ్రీనివాసులు, ఆలిమిల్లి రఘురెడ్డి, గ్రామ స్థాయి అధికారులు, పంచాయతీ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాలాయపల్లి మండలంలో చాలా పెద్ద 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 సొసైటీ ఉంది. మన సొసైటీలో 9.5 గ్రామాలు, 9.5 పంచాయతీలు ఉన్నాయి. 9 పంచాయతీలు దిగి మన కయ్యూరు పంచాయతీలో సుఖం మనకు కలిసింది. మొత్తం 16 గ్రామాలు ఉన్నాయి. కాబట్టి మేజర్ మనది సొసైటీ కాబట్టి మనకు ఇక్కడ సఫిషియెంట్గా పాడి ఎంత వేస్తానో వేసినా మామూలుగా నిమ్మ కానీ మామూలుగా ఇంకా మామిడి తోటలు కానీ చాలా ఉన్నాయి. కాబట్టి అందరికీ సఫిషియెంట్గా మనకు యూరియా, ఫాస్ఫేట్ అన్నీ తెప్పించే బాధ్యత జయపు సొసైటీలో ఎవరికి తక్కువ పోనీయకుండా చేసే బాధ్యత మాది. కాబట్టి దాన్ని ఇంకేం దానికి చింతపడాల్సిన అవసరం లేదు. అందరికీ వస్తుంది. సొసైటీకి వచ్చేసినాయి, ఇప్పుడు నుంచి సొసైటీకి వచ్చినాయి, తెప్పించినాం. కాబట్టి పంపిణీ కార్యక్రమంలో ఈరోజు మనకు మన సీఎం గారు చెప్పినట్టు అందులో విధంగా మనకు గౌరవనీయులు మన కురుగొండ్ల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు కూడా మనం కూడా మాట్లాడినాము. ఆయన కూడా నా ముందే కలెక్టర్తో మాట్లాడాడు, అగ్రికల్చర్తో కూడా మాట్లాడాడు. మన నియోజకవర్గానికి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ కూడా అగ్రికల్చర్ ఆఫీసరే కాబట్టి ఆయనతో కూడా మనం మాట్లాడాడు కురుగొండ్ల రామకృష్ణ గారు. ఎమ్మెల్యే గారు చెప్పింది కూడా ఒకటే, మన నియోజకవర్గంలో మన వాళ్ళకి ఎక్కడ కానీ ఒక బస్తా ఎరువులు తక్కువ పోయిందని మాట్లాడకుండా మన గూడూరులో ఏం జరిగిందంటే ఇట్నే ఒకరికొకరు వచ్చి తోసుకొని పోసుకొని అది కొద్దిగా తోపులాట జరిగి కొద్దిగా ఆఫీసర్లకి రైతుకి మధ్య కొట్ల జరిగి చిన్న ఇష్యూ కూడా అయితే మొత్తం జేడీ గీడీ అందరూ వచ్చేసారు.
ఆ మాదిరి జరగకుండా సామరస్యంగా పోవాలనే, ఇక్కడ కూడా సామరస్యంగా పోవాలనే ఉద్దేశంతోనే మనం ఈ ప్రోగ్రాం మొదలుపెట్టాం. కాబట్టి మనం ఏం చింతాల్సిన అవసరమే లేదు. వాళ్ళ ముందు వాళ్ళు ఇచ్చారు అని ఊరు ముందు ఏమో ఎవరి ప్రతి ఒక్క బస్తాకి లెక్క ఉంటుంది. ఎవ్రీ బస్తా సొసైటీకి వచ్చిన ఈరోజు 900 బస్తాలు అంటే 900 మందికి ఎవరికి ఇచ్చామా, ఎవరికి ఎన్ని ఇచ్చామా, ఏ రైతుకి ఇచ్చామా, ఆ కార్డుతో కూడా 100% మొత్తం లెక్క ఉంటుంది. కాబట్టి ఏమి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవ్రీ బస్తా లెక్క సొసైటీలో ఉంటుంది. దాని గురించి మేము ప్రతిదీ రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నాం. ఎవరికి ఏ విధంగా డౌట్ వచ్చినా కానీ ఎవరికి ఇచ్చినా కానీ ఇచ్చేదే లేదు. కార్డుల ప్రకారం ఇస్తాం. ఏవైతే కార్డులు ఉన్నాయో కార్డులకు ఎవరికి తక్కువ పడదు. కార్డులు తెచ్చిన వాళ్ళకి కానీ ఇంకా ఉన్నా కానీ ఏం కాదు. కాబట్టి ఒక్కొక్క బస్తాకు ఒక లెక్క ఉంటుంది. ప్రతి బస్తా లెక్క ఉంటుంది. ప్రతి బస్తా మనకు ఏడు సొసైటీలో ఎన్ని బస్తాలు వచ్చాయా, ఏ రైతుకి ఇచ్చామా అన్నీ ఉంటాయి రిజిస్టర్. వేరే విధంగా ఇక్కడ జరగదు. అంటే ఈ పరిస్థితులు సఫిషియెంట్గా వచ్చినా ఏది వచ్చినా రైతుకి ఎన్ని కావాలో అని ఇచ్చేస్తాం కదా. ఒక దఫానో రెండు దఫాలు మూడు దఫాలు ఇచ్చేస్తాం. కాబట్టి అది ఇచ్చిన వాళ్ళు కూడా ఈ ఊర్లో ఎంతమందికి ఇచ్చాం, ఏ కార్డుకి ఇచ్చాం, ఆ రైతుకి ఇచ్చాం, అది వాళ్ళకి ఆ కార్డులో కూడా రాసేస్తాం. కాబట్టి అతనికి మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ దొరుకుతుంది. కాబట్టి దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఈ విషయంలో ఎక్కడ కానీ అంటే మీరు ముఖ్యంగా ఏంటంటే రైతులు వచ్చినారు, మీరు నాయకులు కూడా వచ్చినారు కాబట్టి నాయకులు మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి మన రైతులకి. మనం ఎక్కడ ఇక్కడ ఇప్పుడు మటుకు మన సొసైటీలో ఇంకా బస్తా కూడా తక్కువ లేకుండా తెప్పిస్తాము, తొందరపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం తొందరగా ఎందుకు తెప్పించామంటే ముందుగా బాధ్యతగా ముందు ఇచ్చేస్తే ఒకటేసారి పాడి అన్నీ తవ్వేసి ఆ రోజు నాటు నాటేసి రోజు ఒకసారి మళ్ళీ అందరూ వచ్చి పడ్డారనుకో ఇబ్బంది అవుతుందని ముందుగా కొద్ది కొద్దిగా ముందు 2 లోడ్లు పెట్టించినాము. పాస్పోర్ట్ కూడా ఒక లోడ్ ఉంది. అందరూ మీరు కూడా మీరు నాయకులు ఉన్నారు కాబట్టి రైతులు ఉన్నారు కాబట్టి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి రైతులకి. సఫిషియెంట్గా యూరియా కొరత అది కృత్రిమ వరద సృష్టించారు తెలంగాణలో, అక్కడ ఇక్కడ పోయమ్మ యూరియా లేదు, యూరియా లేదు రాదేమో అనేది. ఇక్కడ మటుకు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సఫిషియంట్ యూరియా ఇచ్చే బాధ్యత ఆయన తీసుకున్నాడు. తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్తో కూడా నేను మాట్లాడాను, మన డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రసాద్ గారితో. మీరు ఎక్కడ కానీ మీకు యూరియా లోటు రానేమో, అవకతవకలు లేకుండా జాగ్రత్తగా మీరు వాటిని డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పి మాకు పైనుంచి ఆర్డర్ కరెక్ట్గా ఉంది. కాబట్టి దయచేసి అందరూ సహకరించండి. దీంట్లో ఒక్కొక్క ఆయన వచ్చి నాకు 20, 30 అంటే కుదరదు. కుదరదంటే మన చేతుల్లో లేదు. కంపల్సరీ కార్డు ఇష్యూ చేశారు. కార్డు ఇస్తేనే నీకు ఎన్ని ఉంటాయి. ఇప్పుడు 10 ఇచ్చాము, మళ్ళీ నీకు 10 వస్తాయి. మళ్ళీ ఆ కార్డు 10 రోజుల దాకా పనిచేస్తుంది, 10-15 రోజులు, మళ్ళీ తర్వాత మళ్ళీ. కాబట్టి ఊరికి తక్కువ పోవడం అనేది అయితే జరగదు, ఉండదు. కాబట్టి మీరు దయచేసి అందరూ మన నాయకులు కానీ మన వాళ్ళందరూ కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి రైతులకి. ఒకటేసారి వచ్చి పడకుండా దఫాలు దఫాలుగా మీకు మనం అంతే కదా, రేపు పొద్దున నాట్లు వేయాలంటే ఒకసారి వేస్తాం, తర్వాత 15 రోజులకి ఇంకొకసారి వేస్తాం, తర్వాత ఇంకో 15 రోజులకి ఇంకోసారి, మూడు మూడు వరుసలుగా మనం వేస్తాం, అంతేనా? 3 దఫాలు వేస్తాం. అంటే ఎకరాకు ఒక 3 కావాల్సి వస్తుంది. నాకు తెలిసి మా జయంపులోనే ఇప్పుడు మనకు 500-600 ఎకరాలు పాడి వచ్చేటట్టున్నారు. 500-600 ఎకరాలు అంటే దగ్గర దాదాపు 3 వేసుకున్నాం కానీ 1500, 1600 సొసైటీ ద్వారా కనీసం సగం ఇస్తాం మా సొసైటీ ద్వారా. అదేవిధంగా ఆర్బీకే వాళ్ళు కూడా ఇప్పుడే ఏవోతో మాట్లాడాను, ఆర్బీకే కూడా 2-3 రోజులు లోడ్ వస్తుంది ఒక దఫా. మా 700 ఎకరాలకి జయంపు వాళ్ళకి చెప్తున్నాను. జయంపులో మటుకు ఒక ఫస్ట్ విడత మీకు అన్నీ వచ్చేస్తుంది వారం రోజుల్లో. మేము కొన్ని ఇస్తాం, కొన్ని రోజులు ఆడ వస్తుంది. 15 రోజుల తర్వాత మళ్ళీ సొసైటీకి వస్తుంది, మళ్ళీ అక్కడ వస్తుంది. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు, తొందరపడాల్సిన అవసరమే లేదు. సఫిషియెంట్గా అందరికీ యూరియా తెచ్చిచ్చే బాధ్యత మనది. కానీ మనం దాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకొని మనం దాన్ని వాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే మనకు 2 లోడ్లు యూరియా వచ్చింది, ఒక లోడ్ ఫాస్ఫేట్ వచ్చింది. ఈ పూర్తిగా డిస్ట్రిబ్యూషను అయిన తర్వాత మళ్ళీ కొంతమంది ఇంకా ఏం లేదంటే మళ్ళీ వాళ్ళకి 2-3 రోజుల్లో మళ్ళీ వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఇంకోటి ఏంటంటే మనకు 16 ఊర్లు కాబట్టి ఊరికి కొన్ని లెక్కనన్నా ఇవ్వాలి కదా. అసలే మొత్తం కూడా జేబుకి ఇచ్చేసుకున్నాడు ఆయన మొత్తం కాకుండా అన్ని పెద్ద ఊర్లు ఉన్నాయి. పిగిలాం ఉంది, జయంపు ఉంది, అలివిలు ఉంది. అలివిల్లో కూడా 3-4 ఊర్లు ఉన్నాయి, పిగిలాంలో కూడా 3-4 ఆమ్లెట్లు ఉన్నాయి, జాలపాడు, కొత్తపాలెం, అదేవిధంగా కాంకూరు పంచాయతీ, మళ్ళీ మనకు హస్తకావలి, పెండిరెడ్డిపల్లి, జయంపు, అక్కడి నుంచి చూస్తే వెంగారెడ్డిపల్లి, అంబలపూడి, అలివిలి, మళ్ళీ ఆడ నుంచి మన్నూరు, తర్వాత మళ్ళీ పల్లిపాడు, ఒట్టికాడు, పాల్పూడి, మళ్ళీ సుబ్రహ్మణ్యం. ఇవి మన మొత్తం మన 16 ఊర్లు. దీంట్లో 9.5 పంచాయతీలు మనకి. ఆల్మోస్ట్ 20-25 వేల జనాభా మొత్తం మనకు పాడి అయితేనేమి, ఈ ఇదైతేనేమి 7-8 వేల ఎకరాలు వస్తుంది. కాబట్టి మనకు ఒక 15-20 వేలు బస్తాలు పడతాయి మన పరిధిలో. కాబట్టి మనకు 7 సచివాలయాలు ఉన్నాయి. ఒట్టికాడు ఒక సచివాలయం, మన్నూరు ఒక సచివాలయం, అలివిలి సచివాలయం, జయంతి సచివాలయం, ఇటుపోతే కాంపూర్ సచివాలయం, తర్వాత పిగిలాం సచివాలయం. మొత్తం మనకి 7 సచివాలయాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా మనం ఏవో కూడా గట్టిగా చెప్పి సచివాలయానికి కూడా మనం ఇమీడియట్గా పెట్టిస్తున్నాం. కాబట్టి మనం ఏం